రేపు గురువారం రోజున లవంగాలతో రహస్యంగా ఇలా చేయండి. రాత్రికి రాత్రి మీ సుడి తిరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితంలో మీరు చూడనంత డబ్బుని చూస్తారు, మీ సమస్యల్ని కూడా తీర్చేసుకోగలుగుతారని చెప్పొచ్చు. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లవంగాలతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందండి. లవంగాల పరిహారం ఏంటంటే కనుక మనకు చక్కగా ఏంటంటే కనుక ఫలితాలను తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక లవంగాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. లవంగాల పరిహారం అనేది ఏంటంటే ఎప్పుడు కూడా అండి మనకు పనిచేస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఇవ్వటంతో పాటు మనకు సకల సంపదలను కూడా సమకూరుస్తుందని చెప్పొచ్చు. అందుకే లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా రేపు గురువారం రోజు రాత్రి పరిహారం చేయండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి కదలనే కదలదండి, మీ ఇంట్లోనే ఉండిపోతుందన్నమాట. మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. లక్ష్మీదేవికి లవంగాలంటే చాలా ఇష్టం అండి, ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అందుకే వీలుంటే మీరు ఒక్కసారైనా సరేనండి దుర్గాదేవిని పూజించేటప్పుడు దీపం పెడతాం కదా, ఆ దీపంలో ఒక లవంగాన్ని తీసుకోండి, పువ్వుండేలాగా చూసుకోండి. పువ్వుండేలాగా చూసుకుని ఆ లవంగాన్ని ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని ఆ లవంగాన్ని దీపంలో వేసి వెలిగించండి. అలా వెలిగించటం వల్ల ఏంటంటే కనుక దుర్గాదేవి ఆశీస్సులతో పాటు దుర్గాదేవి అనుగ్రహం కలిగి మన ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయండి, మన ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. లవంగానికి అంతటి శక్తి ఉంటుంది. కష్టాన్ని తీర్చే శక్తి లవంగానికి మాత్రమే ఉంటుంది. మన జాతక సమస్యని మార్చే శక్తి లవంగానికే ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే గనక లవంగాలతో పరిహారం చేసుకుంటే తప్పక మనకు ఫలిస్తాయి, సిద్ధిస్తాయి, చాలా చాలా మంచి రిజల్ట్ని అందిస్తాయి అన్నమాట. అందుకే లవంగాలతో ఈ విధంగా ఏంటంటే కనుక ఒక్కసారైనా సరే ఈ యొక్క నవరాత్రుల్లో దీపారాధన చేసి చూడండి, మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. రేపు గురువారం కూడా చేసుకోండి, వీలు పడకపోతే శుక్రవారం అయినా సరే చెయ్యండి, అలా కూడా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక లవంగాలండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. మనం దీపం ఎప్పుడు పెట్టినా అందులో ఒక లవంగాన్ని వేయాలి. ఆ దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని తీసేసి ఒక చెట్టు మొదట్లో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా మనకు ఫలితం వస్తుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక లవంగాలండి ఎప్పుడు కూడండి మనం ఏంటంటే కనుక డబ్బు దాస్తాం కదా, ఆ ప్రదేశంలో 2 లవంగాలను ఉంచాలండి. అలా ఉంచితే ఏంటంటే కనుక డబ్బు కూడా లక్ష్మీదేవి రూపమే, లవంగాలు కూడా అమ్మవారికి ఇష్టమే. అలా లవంగాలు డబ్బు రెండు కలుస్తున్నాయి కాబట్టి డబ్బు పెరిగే అవకాశం ఉంటుంది, తగ్గదండి. సంపద అంటే పెరగాలంటే కనుక ఈ లవంగాలను మీరు అంటే ఇలా డబ్బు దాచే ప్రదేశంలో పెట్టి చూడండి, మీకే అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది అనమాట. డబ్బు పెరుగుతుందా తగ్గుతుందా, వృధా ఖర్చులు అవుతుందా లేదా అనేది మీకు అంటే తెలిసిపోతుంది కాబట్టి పెట్టుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. ఈ రోజు ఏంటంటే కనుక పర్సులో 10 రూపాయలు పెడితే 20 రూపాయలు ఖర్చు అవుతుందండి. ఎప్పుడు కూడా మాకు ఇలానే జరుగుతూ ఉంటుందండి, ఎందుకో మాకు అర్థం కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు 2 లవంగాలను తీసుకుని జేబులో పెట్టుకోండి. జేబులో పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక డబ్బు పెరగటమే కానీ తరగడండి, అలానే కాకుండా డబ్బు రావటమే కానీ పోవటం అనేది కూడా జరగదనమాట. అంత చక్కగా ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా పెట్టుకోవటం వల్ల కూడా ఏంటంటే అద్భుతం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఈ చిన్న చిన్న పరిహారాలే అండి పెద్దగా ఫలితాలను తెచ్చిపెడతాయి, మీ జీవితాన్ని మారుస్తాయి, మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయని చెప్పొచ్చు. ప్రతి పరిహారానికి ఏంటంటే కనుక పరిష్కారం అనేది లభించే విధంగా ఉంటుందండి. అంటే పరిహారాలు మనం చేసుకుంటాం కదా, ఫలితాలు వస్తాయో రావో అని మనం బాధపడతాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక మీరు నమ్మకంతో చేసుకున్నారనుకోండి, తప్పకుండా ఫలితం అనేది వస్తుందన్నమాట. లవంగాలే కదా, లవంగాల వల్ల ఏం జరుగుతుంది, లవంగాల వల్ల ఏమవుతుంది అనుకుంటారు కొంతమంది. కాదండి, లవంగాల వల్ల చాలా జరుగుతాయండి, చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయండి. లవంగాల వల్ల మన సుడి కూడా తిరుగుతుందని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి మనం ఏంటంటే రాత్రికి పడుకుంటాం కదండి, చెడు కలలు వస్తూ ఉంటాయి. కలల్లో ఏదేదో కనిపిస్తూ ఉంటుంది. కలల వల్ల మనం ఏంటంటే ఎంత సఫర్ అవుతామో అది సఫర్ అయ్యే వాళ్లకు మాత్రమే తెలుస్తుందన్నమాట. కలలు రాకూడదు, కలల్లో ఇబ్బంది కలగకూడదు. మాకేంటంటే కనుక చెడు గాలి సోకిందండి, ఆ గాలి కూడా మాకు పోవట్లేదండి, ఆ గాలి ధూళి ఏదుందో అది కూడా పోవాలండి, మాకు మంచి జరగాలండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపండి గురువారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే కనుక ఏదైనా కలల్లో అండి కింద పడ్డట్టు కావచ్చు, లేదంటే కనుక రక్తం చూసినట్టు కావచ్చు, ఏదో తెలియకుండా నల్లటి వస్త్రం పదే పదే వచ్చి ఇబ్బంది పెట్టినట్టు కావచ్చు, సర్పాలు అంటే కలలో వచ్చినట్టు, ఇలా ఏంటంటే కనుక కలలు వస్తూ ఉంటాయి కొంతమందికి. ఆ కలలు రాగానే ఏంటంటే కనుక ఒళ్ళు భారమైపోతుంది, ఎక్కువగా ఏంటంటే కనుక బాడీ పెయిన్స్ రావటం, అంటే ఒళ్ళు మొద్దు బారటం, అలానే కాకుండా శరీరం సహకరించకపోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, కొంచెం బాధపడటం, ఇలాంటివి ఏంటంటే కనుక కొన్ని సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా. అలా జరగకుండా ఉండాలంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ లవంగాల పరిహారం చేయండి. చాలామంది చేస్తారండి, చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అనమాట. దీని ద్వారా ఏంటంటే కనుక 99% మేలు జరుగుతుందండి. 1% అంటే కనుక దైవానుగ్రహం కూడా ఉండాలి, ప్రకృతి అనుగ్రహం ఉండాలి, అలానే కాకుండా మన స్థితిగతి కూడా బాగుండాలి. ఏది లేకుండా మనకు ఫలితాలు అయితే రావన్నమాట. అందుకే రాత్రి పడుకునేటప్పుడు మీరు ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పునైతే మీరు మీ కళ్ళతో చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇలా డిప్రెషన్ అనేది తగ్గిపోవటం, బాధ అనేది తగ్గిపోవటం, ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడటం, ఏదైనా సమస్య వచ్చి మిమ్మల్ని బాధ పెడితే దాని నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. సింధూరం ఉంటే సింధూరం తీసుకోండి, సింధూరం లేకపోతే కుంకుమను కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఈ పరిహారానికి సింధూరమే కరెక్ట్గా పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అది లేకపోతే మీరు పసుపు కూడా కుంకుమ కూడా తీసుకోవచ్చు. చిటికెడు అయితే సరిపోతుందన్నమాట. 2 లవంగాలు, ఒక గ్లాసులో నీళ్ళను తీసుకోండి. నిండుగా తీసుకోకూడదు, కొంచెం వెల్తీగా నీళ్ళను తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పడుకునే ముందు ఏంటంటే కనుక ఆ నీళ్ళల్లో 2 లవంగాలు, చిటికెడు కుంకుమను వేసేసి చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ నీళ్ళల్లో మన ఫేస్ కనిపించేలాగా పెట్టండి. అంటే మన యొక్క మొహం అనేది ఆ నీటిలో అంటే కనిపించేలాగా పెట్టుకోండి. అంటే కొన్ని గాజు గ్లాసులో మన ఫేస్ అనేది కనిపిస్తుంది, కొన్నిట్లలో కనిపించదండి. కాకపోతే మీరు ఆ నీటిలో మొత్తం కూడా మీ ఫేస్ని చూసుకోండి. అలా చూసేసుకున్న తర్వాత మీరు పడుకునేటప్పుడు ఏంటంటే కనుక ఇలా మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. దానిపైన మూతలు వేయటం కానీ ఇలాంటివి ఏదైనా అంటే బరువు పెట్టడం కానీ చెయ్యకండి. అలానే కాకుండా చేతి తాకి కింద పడేలాగా కూడా చేయకండి. చేతులు తాకినా కానీ ఆ నీళ్లు కింద పడకుండా చూసుకుని జాగ్రత్తగా ఏంటంటే కనుక నీళ్లు మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. నీళ్ళల్లో మాత్రం ఖచ్చితంగా మీ ఫేస్ చూసుకోండి, కనిపించినా కనిపించకపోయినా చూసుకోండి. ఈ రెండు వేయండి, అంటే కుంకుమ ఉంటే కుంకుమ వేసుకోండి, సింధూరం ఉంటే సింధూరం వేయండి, చిటికెడే వేయండి, ఎక్కువగా ఏం వేయకండి. రెండు లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఇది ఒక్క రాత్రిలోనే ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చేస్తుందండి. చెడు కలలు అనేవి రాకుండా, ఆ కలల్లో జరిగేవన్నీ కూడా నిజాలు కాకుండా ఆ కలలు అక్కడికే ఏంటంటే కనుక ఆగిపోయేలాగా చేయడానికి ఉపయోగపడే పరిహారం అండి. చాలా చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి. రాత్రి పడుకునేటప్పుడు మీ దగ్గర పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక తెలియని ఒక మ్యాజిక్ అనేది జరుగుతుందండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక ఒక మెరికల్ అనేది జరుగుతుందన్నమాట. ఆ మెరికల్ ద్వారా మనకి ఎంత మంచి జరుగుతుందంటే కనుక మనం నమ్మలేమండి, మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతాం. ఇది పెట్టి పడుకోవడం వల్ల ఏంటంటే కనుక చెడు కలలు రావు, బాధలు కలగవు, ఇబ్బందులు కలగవు, ఎలాంటి సమస్య అనేది రాదు. ఇది పెట్టి ఇంకా పడుకున్న తర్వాత తెల్లారిన తర్వాత కూడా మీకు ఎంత హాయిగా ఉంటుందంటే కనుక అబ్బా ఈ రోజు ఎంత బాగుందో, ఇలానే ప్రతిరోజు ఉంటే బాగుండు అన్నట్టుగా ఉంటుంది. నిజం అంటే నిజమండి, ఇంకా మీరు నమ్మలేరు, కానీ అంత మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా పెట్టి పడుకున్న తర్వాత తెల్లారి లేచేసి ఒక చెట్టు మొదట్లో పోయండి, కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. అలా పోయకూడదు కూడా. అలా పోయటం వల్ల ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి రాత్రంతా కూడా మన దగ్గర పెట్టుకుంటాం కాబట్టి మనలో ఉండే చెడంతా కూడా ఆ నీళ్లు తీసుకుంటాయి. నీళ్లు నారాయణగా చెప్పబడితే లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం. కుంకుమ ఏంటంటే కనుక అదృష్టంగా భావిస్తారు, కష్టాన్ని తీసేస్తుందన్నమాట. అలా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇది మీరు ప్రయత్నించవచ్చు. ఈజీగా చేసేసుకునే పరిహారం అండి. ఫలితం ఉండదేమో అని భయపడకండి, ఫలితం తప్పక ఉంటుందండి, మార్పు కూడా వస్తుందన్నమాట. ఆ మార్పులని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారాలండి ఇవన్నీ కూడా. ఏంటంటే కనుక అనుకూలించే పరిహారాలని చెప్పొచ్చు. అంటే చిన్న చిన్నవన్నమాట ఇవి, మన మునులు, మన ఋషులు, అలానే కాకుండా సిద్ధులు చేసుకున్న పరిహారాలు. పూర్వకాలంలో మన పూర్వీకులు కూడా అధికంగా ఆచరించేవారు కాబట్టి మనం కూడా ఆచరించడం వల్ల ఫలితాలు ఉంటాయన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక లవంగాలే కదా, వాటి ద్వారా ఏం జరుగుతుంది, లవంగాల వల్ల ఫలితం వస్తుంది అనుకుంటారు. ఆ లవంగాల వల్లనే మనకు ఫలితం వస్తుందని చాలా మందికి తెలియదనమాట. అందుకే లవంగాల వల్ల ఫలితం ఉంటుందండి, లవంగాల వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదనమాట. ఇంకా ప్రయత్నించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీ కోరికలండి తీరట్లేదనుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. దీనికి కూడా సింధూరమే కావాలండి. సింధూరం తీసుకుంటే మంచిదనమాట. అంటే కొన్ని పరిహారాలకు సింధూరం ఉపయోగపడుతుంది, కొన్ని పరిహారాలకు కుంకుమ ఉపయోగపడుతుందండి. సింధూరం అంటే ఆంజనేయ స్వామికి ఇష్టమైనది, లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమైనవి, తమలపాకు ఏంటంటే కనుక దైవానికి సంబంధించింది, ప్రకృతికి సంబంధించింది కాబట్టి ఇలా ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకే ఒక తమలపాకుని తీసుకోండి, నీట్గా శుభ్రం చేసుకోండి, దానిపైన దుమ్ము ధూళి లేకుండా శుభ్రం చేసుకోండి. అలా చేసేసుకున్న ఈ తమలపాకు పైన మీరు ఏంటంటే కనుక, అంటే ఇది దీనికి సమయం సందర్భం లేదు, గురువారం పూట ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. కానీ ఇదేంటంటే కనుక మర్రి చెట్టు మొదట్లో మాత్రమే పెట్టాలి. మిగతా చెట్ల దగ్గర పెడితే మీ కోరిక తీరదండి. పెద్ద పెద్ద కోరికున్నా చిన్న కోరికున్నా తీర్చుకోవడానికి ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. ఇలా తమలపాకును తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత అందులో 2 లవంగాలు, కొంచెం వచ్చేసి ఏంటంటే కనుక సింధూరం అండి, చిటికెడు చిటికెడు 3 సార్లు సింధూరము. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక 2 లవంగాలు పువ్వు ఉండాలి. ఇలా చూసుకుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గట్టిగా మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక కోరుకోండి. ఇలా కోరికలు కోరేటప్పుడు ముందుగా ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఏ దేవుడు ఇష్టమో, ఎవరు అంటే మిమ్మల్ని ఎక్కువగా మీరు ఇష్టపడుతూ ఉంటారో ఆ దైవాన్ని తలుచుకోండి. అలా తలుచేసుకున్న తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకుంటారు కదా, అలా చెప్పుకున్న తర్వాత ఈ తమలపాకులు పెట్టిన ఈ లవంగాలు, ఈ కుంకుమ ఉంటుంది కదా, అది తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం పట్టపగలంటే 12 సమయంలో ఈ పరిహారం చేయకూడదు. మిగతా సమయాలలో ఎప్పుడు చేసుకున్నా కానీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అది చిన్నదా పెద్దదా పక్కన పెడితే మాత్రం కోరిక తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కోరికను తీర్చుకోవటం, కుబేరులాగా మారటం, కోరిక అనేది సిద్ధింపబడేలాగా చేసుకోవటం, కోరికలు అనేవి నెరవేర్చుకోవటానికి పరిహారం అనుకూలిస్తుంది. ఒక్కసారి చేస్తే ఒక కోరిక తీరితే రెండోసారి చేసుకోండి. కానీ గురువారం చేసుకుంటే చాలా మంచిదండి. గురువారానికి గురుడు అంటే మనకు గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా గురుబలం పెరుగుతుంది. అలా సకల శుభాలు చేకూరుతాయి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడొచ్చు. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. గ్రహస్థితి కూడా మెరుగుపడుతుంది. ప్రతిదీ కూడా మనకేంటంటే కనుక సిద్ధించే అవకాశం ఉంటుంది. కాబట్టి లవంగాలు కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. లవంగాలకు కూడా అతీత శక్తి ఉంటుంది. లవంగాలతో చేసుకునే పరిహారాలు కూడా మనకు తప్పక ఫలిస్తాయని ఇలా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఏంటంటే కనుక చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీని ద్వారా జరిగే మేలు అంతా ఇంత కాదని చెప్పొచ్చు. దానికంటే కూడా మీరు ఊహించిన దానికంటే కూడా ఫలితం పొందుతారు. ఏ కోరికున్నా సరే కోరుకోండి, ఒక్కసారి కోరుకొని చూడండి, మీకు కోరిక తీరుతుందా లేదా అనేది తెలిసిపోతుందన్నమాట. అంత బాగా ఫలించే పరిహారం అండి, ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గురువారం రోజు అండి మనకి ఏంటంటే కనుక గురుగ్రహ అనుగ్రహం కలగాలన్నా, గురుబలం పెరగాలన్నా, మన జీవితం మారాలన్నా, మనకంతా కూడా మంచి జరగాలన్నా మీరు ఏం చేయండి అంటే కనుక 2 లవంగాలు తీసుకోండి. 2 లవంగాలను తీసుకుని ఇప్పుడు మనకు నవరాత్రులు కదా, ఇంట్లో మనం ఎట్టి పరిస్థితులు కూడా కొంతమంది అంటే దుర్గాదేవిని పూజిస్తారు, కొంతమంది ఇంట్లోనే నార్మల్గా దీపం పెట్టుకుంటారు డైలీ. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక 2 లవంగాలను తీసుకొని దైవం ముందు పెట్టండి. ఆ 2 లవంగాలు ఏంటంటే కనుక చక్కగా దైవంగా భావించండి. అలా భావించిన తర్వాత కాసేపు పెట్టి వాటిని తీసుకుని పర్సులో పెట్టేసుకోండి, సరిపోతుంది. అంతే, ఇంకా మీరు చేయాల్సింది ఏమీ లేదు. ఆ లవంగాలు ఒక్కసారి పర్సులో పెట్టుకుంటే అవి 3 నెలల వరకు చెక్కు చెదరకుండా ఉంటాయండి. అవి ఉన్నన్ని రోజులు కూడా మీ పర్సు అయితే డబ్బుతో నిండిపోతూనే ఉంటుందన్నమాట. ధనం అనేది వస్తూనే ఉంటుంది, ఐశ్వర్యం అనేది లభిస్తుంది, ఇబ్బంది అనేది ఉండదండి. అంత మంచి ఫలితాన్ని అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి ఏంటంటే కనుక ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇది కూడా మీరు ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు. చాలా చిన్న పరిహారం, మీరు ట్రై చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం వెళ్తున్నారనుకోండి, అప్పుడు జరగాలనుకోవాలనుకోండి, మన పని జరగాలి ఖచ్చితంగా, మన పని అంటే సిద్ధింపబడాలంటే కనుక 2 లవంగాలను తీసుకుని నోట్లో వేసుకుని వెళ్ళండి. వెళ్ళే పని తప్పకుండా పూర్తవుతుంది. పనుల పరంగా ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా పనుల పరంగా బాధ అనేది కలగకుండా చక్కగా మీరు వెళ్ళే పని అంటే ఆటంకాలు ఇబ్బందులు అనేవి రాకుండా జరగటానికి అవకాశం ఉంటుంది. అలా కూడా మీకు అనుకూలించే పరిహారం అని చెప్పొచ్చు.
ఇలా కూడా మీరు ఏంటంటే కనుక ఆచరించండి. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా ఏంటంటే కనుక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి లవంగాలంటే చాలా ఇష్టం కాబట్టి ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది. కావున ఏంటంటే కనుక లవంగాల వల్ల మనకు మేలే జరుగుతుంది, కానీ మనకు జరగదేమో పరిహారం అని మనం అనుకోకూడదు. నమ్మకంతో చేసుకుంటే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుందన్నమాట. మంచి అద్భుతాలను అయితే మనం చూడొచ్చు. ఈ రెండు లవంగాల వల్ల మన సుడి కూడా తిరుగుతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది.